స్టార్ అస్పిటల్ ఎండోస్కోపిక్ స్పైన్ సెంటర్లో అద్భుత వైద్య చికిత్సలు. హైదరాబాద్, 22 ఆగస్టు. కష్టతరమైన వెన్నెముక శస్త్రచికిత్సలకి అత్యాధునిక పరిష్కారాలను అందిస్తూ స్టార్ హాస్పిటల్ సగర్వంగా తన అధునాతన ఎండోస్కోపిక్ స్పైన్ సెంటర్ను ప్రారంభించింది. ఈ నూతన సదుపాయం రోగులకు అధునాతన వెన్నెముక శస్త్రచికిత్సలను డే కేర్ విధాలుగా చేయగలుగుతుందని తెలిపారు. దీని ద్వారా అధిక రిస్క్ ఉన్న వారికి, వృద్ధ రోగులకు ఉపయోగంగా కొన్ని రోజులు కోలుకొనవచ్చు. అధిక రోడ్డు ప్రమాదాలు, నిశ్చల జీవనశైలి, పెరుగుతున్న ఊబకాయం రేట్ల కారణంగా ప్రజలు అధికంగా వీపు, వెన్నెముక సమస్యను ఎదుర్కొంటున్నారని, దీని ఫలితంగా చాలామంది బాధితులు తాత్కాలిక నొప్పి నివారణ కొరకు స్వల్పకాలిక ఉపశమనాన్ని అందించే నొప్పి నివారణ మందులు, ఖరీదైన ఫిజియోథెరపీ మిషన్ల వైపు మొగ్గు చూపుతున్నారని వారన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ,
హాస్పిటల్. ఈరోజు మనము ఇక్కడ స్టార్ హాస్పిటల్లో ఈ advanced endoscopic spine centre inauguration అనేది చేయడం జరిగింది. ఈ ఎండోస్కోపిక్ స్పైన్ సర్జరీస్ అనేది గత చాలా కాలంగా చేయడం జరుగుతుంది. ఆ రిచ్ ఎక్స్పీరియన్స్తోని మనం పేషెంట్ ఎక్స్పీరియన్స్ని అన్నీ గమనించి ఇంకా అడ్వాన్స్డ్ టెక్నిక్స్ ద్వారా చేస్తే వీళ్ళకి ఎలా బాగుంటుంది అనేది ఆలోచన చేయడం జరిగింది. దాని ద్వారా the latest advancements తీసుకొని పేషెంట్స్కి చాలా మంచి రిజల్ట్స్ ఇవ్వడం జరుగుతుందన్నమాట. సో ఆ ఎక్స్పీరియన్స్ని షేర్ చేసుకొని సొసైటీకి ఒక మెసేజ్ ఇవ్వాలని చెప్పేసి ఈ ప్రోగ్రామ్ మనం ఆర్గనైజ్ చేయడం జరిగింది. ఈ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మనము ఈ లైఫ్ స్టైల్ డిసీజెస్ అంటాం. సో దాంట్లో భాగంగా ఈ స్పైన్ రిలేటెడ్ ఇష్యూస్ అనేది మనం చాలా ఫ్రీక్వెంట్గా చూడడం జరుగుతుంది. సో ఈ మెడ నొప్పులు కానీ, నడుము నొప్పులు కానీ, కాళ్ళు తిమ్మిర్లు రావడము, చేతులు తిమ్మిర్లు రావడం, ఇవన్నీ కూడా చాలా తరచుగా మనం పేషెంట్స్లో ఓపీలో వచ్చే పేషెంట్స్లో చూడడం జరుగుతుందన్నమాట. ఇలాంటి లక్షణాలు ఉన్న ప్రతి పేషెంట్కి సర్జరీ అవసరం లేదండి. ఏదైతే ఎక్కువ శాతం పేషెంట్స్ని మనం మెడిసిన్స్ ద్వారా కానీ ఫిజియోథెరపీ ద్వారా కానీ వాళ్ళకి రిలీఫ్ దొరుకుతుంది. ఒకవేళ ఒత్తిడి చాలా తీవ్రంగా ఉంది, నరం బాగా ఒత్తుకుపోతుంది, మందుల ద్వారా కానీ ఫిజియోథెరపీ ద్వారా కానీ రిలీఫ్ రావట్లేదు అంటే లాస్ట్ ఆప్షన్ సర్జరీ అనేది మనం చెప్పడం జరుగుతుంది. ఒకవేళ సర్జరీయే చేయాల్సిన పరిస్థితే ఉంటే కనుక ముందు కాలంలాగా ఓపెన్ సర్జరీ చేయకుండా ఈ అడ్వాన్స్డ్ టెక్నిక్స్ ఏదైతే ఎండోస్కోపిక్ ఒక కెమెరా పంపించి చిన్న కాటు ద్వారా చేసే ఆపరేషన్స్ ఇవి. సో మనం యాక్చువల్గా ఉన్న ప్రాబ్లమ్ని అడ్రస్ చేయడానికి చిన్న కెమెరా పంపించి మనము ఆ ఇన్స్ట్రుమెంట్స్ ద్వారా ఆ నరాన్ని మీద పడే ఒత్తిడిని తొలగించగలుగుతాం. పైనుంచి లోపలికి వెళ్ళాలి కాబట్టి నార్మల్ టిష్యూ డ్యామేజ్ అనేది ఎక్కువ జరుగుతుంది. దానివల్ల పేషెంట్ రికవరీలో టైం పడుతుంది అనమాట. సో ఇవన్నీ మనము ఈ ఎండోస్కోపీ ద్వారా అవాయిడ్ చేస్తున్నాం కాబట్టి పేషెంట్ రికవరీ అనేది చాలా ఫాస్ట్గా ఉంటుంది. బ్యాక్ టు నార్మల్సీ అంటే నెలల తరబడి వారాల తరబడి మనం పేషెంట్ని బెడ్ రెస్ట్ తీసుకోమనడం చెప్పడం కూడా కరెక్ట్ కాదు. కాబట్టి at the earliest we can send back the patients to their normal activities. కాబట్టి ఈ ఈ ఈ మెసేజ్ మనం సొసైటీలో ఇవ్వాలనే ఆలోచనతోనే ఈ ప్రోగ్రామ్ ఈరోజు ఆర్గనైజ్ చేయడం జరిగింది. సో ప్రతి ఒక్క పేషెంట్కి నేను ఇచ్చే సలహా ఏంటంటే, అందరికీ సర్జరీ అవసరం లేదు. అవసరం పడ్డప్పుడు
To go for surgery. నాకేం ప్రాబ్లం రాదని అనుకుంటున్నాను నేను చాలా ధైర్యంగా ఉన్నాను అని చెప్పి ఆగస్టు 14th operation చేశారండి. 15thని డిశ్చార్జ్ చేశారు. ఇప్పటికి 8 డేస్ నేను చాలా ఫ్రీగా వాక్ చేస్తున్నాను, నో ప్రాబ్లం.